Hello sir, బూస్ట్లో మీకు ఏం అర్థమైంది?
ఆ, సార్. ఏ ఇంకొకటి మనకు ఆ, ఇదే టీన్ డేస్ లాంటి ప్రోగ్రామ్ ఒకటి వస్తుంది, దాంట్లో కావాల్సిన డబ్బులు ఉన్నాయి, దానిలో తీసుకురావడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు కోటీశ్వర్లు అవుతారని ఇంత మాత్రమే అయింది.
ఆ, ఉమ్. బాబా బాబా బా నిజంగా చాలా గ్రేట్ సార్ మీరు ఆ వీడియో విని.
ఆ, గింతే అర్థమైంది సార్, నాకు ఇంకేం అర్థం కాలేదు ఇంకా.
ఇప్పుడు బూస్ట్లో గనక మనం ఎంటర్ అయితే రెండు కోట్లు సంపాదించుకునే ఆపర్చునిటీ ఉంది.
అవును,
ఆ, కాబట్టి ఇప్పుడు మనం గనక ఇంకా అది ఓపెన్ అవ్వడానికి ముందే రెడీ అవుతే,
ముందే రెడీ అవుతావు సార్. ఇప్పుడు
ఆ,
నేను ఇప్పుడు బూస్ట్లో మనం జాయిన్ కావచ్చా? ఇప్పుడు ఇంకా టైం ఉందా సార్?
ఇంకా టైం ఉంది కదా బూస్ట్లో.
టైం ఉంది. అదే
టైం ఉంది. లాడో టైం చెప్తాడు మనకి, డేట్ ఇస్తాడు.
డేట్లో ఫస్ట్ ఐడి మనదే ఉంటుంది సార్.
ఆ, సూపర్ నిజంగా.
నాదే ఉంటుంది, మీరు చూడండి.
ఓకే, మినిమం స్లాట్లు వేసుకుని దాంట్లో మనం పని చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటది.
ఓకే,
రెండు కోట్లు సంపాదించుకోవచ్చు దాంట్లో. ఎందుకంటే అది లాడో లాడో గారు లాడో గారు చెప్పిన పీడిఎఫ్ లోనే ఉంది అది.
ఇంకో ఇంకో విషయం చెప్పనా సార్?
నేను నా సొంత నా సొంతంగా చెప్పింది కాదు సార్ అది.
మొన్ననే వన్ మంత్కు కింద మంచి పొజిషన్లో ఇరవై లక్షల ప్లాట్ కొన్నాను సార్.
ఉమ్. సార్ ఉమ్.
మంచి మాది విలేజే సార్, మాది విలేజే, నిర్మల్కు కరెక్ట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఆ, సార్. ఓకే.
నా విలేజ్లో అంతటా ప్లాట్ కొన్నది నేనే ఫస్ట్.
ఆ,
ఇల్లు ఎప్పుడైనా కడతా అని ఆ ప్లాట్ కొన్నాను sir, seventy two by forty.
ఓకే Okay.
మొన్ననే ఒక వన్ మంత్ అయింది సార్ రిజిస్ట్రేషన్ చేసుకొని.
ఓకే. మెటావేల్లో వచ్చిన డబ్బులతో ఆ ఇల్లు కడుదురు కానీ.
అబ్బా, నేను ఏది లోపల ఉన్నా అదే మీరు కట్టేశారు సార్.
ఆ,
ఆ లోపల ఏమున్నదో అది మీరు చెప్పేశారు.
ఆ ఇల్లు అలా కాదు, ఆ ఇల్లు ఎలా ఉండాలి అంటే మన మెటావేల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ఇంటి ఆ ఇంటి బయట ఆ ఆ ఇంటి బయట ఒక చిన్న గ్రౌండ్ ఏర్పాటు చేసుకుని క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఏంటండి మనమే ఆడుకునేలాగా ఉండాలి.
అవును, అవును, అవును సార్.
ఉమ్, వచ్చిన డబ్బులతోనే, మెటావేల్లో వచ్చిన డబ్బులతోనే చెయ్యాలి అది.
నేను ప్రొద్దున నిర్ణయించుకున్నది అదే సార్,
ఆ సూపర్ అండి నిజంగా.
అదే నిర్ణయించుకున్నా. ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ రెండు కోట్లు ఎక్కడ ఉన్నాయో తీసుకొచ్చుకోవాలా.
ఆ లాడో గారు ఇవ్వడానికి ఆ,
అవి అటు దానికి వెతకడానికి టైం ఇయ్యద్దు ఇక.
ఆ, ఇవ్వకూడదు ఇంకా అసలు. మనం ఆ, మనం సంకల్పించుకోవాలి కానీ ప్రకృతి అంతా కూడా మనకు సహకరిస్తుంది సార్.
అవును,
మన సమ మన సమర్ మనం సంకల్పించుకోం కానీ సంకల్పించుకుంటే ఆ మనుషులు ఆ వాతావరణం అందరూ కూడా మనకి తోడైపోతారు.
అవును సార్,
కరెక్ట్గా అంటే కరెక్ట్ లైన్లో ఉంటే మనకు అన్ని కరెక్ట్గానే జరిగిపోతాయి. అంటే మనకి ఏంటంటే మనకి అప్డేట్స్ అన్ని కూడా మనకు తెలుస్తూ ఉంటాయి.
అవును.
మనకి ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఎందుకండి, ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని మీరు నమ్ముకోండి, నన్ను నేను నమ్ముకున్నాను.
నన్ను నేను నమ్ముకుంటేనే నేను ముందుకెళ్తాను.
అవును.
ఇప్పుడు మధ్యలో వదిలేసి పోయారనుకోండి, ఎవరైనా సరే మధ్యలో వదిలేసి మధ్యలో వదిలేస్తారు చాలా మంది.
బా చాలా మంది పోతారు. లేకుంటే ఇప్పటికీ మెటావెల్ ఎక్కడో ఉంటుంది సార్, టెన్ పర్సెంట్ కూడా ఇంకా పని చేస్తున్నారు లేదో.
మనకెవరు మనకెవరొద్దు. ఆ! మనకెవరొద్దు. మిమ్మల్ని మీరు నమ్ముకొని ముందుకు అడుగేసి మీరు వర్క్ చేసుకుంటే మీకు రావాల్సింది ఆహ్, మీకు ఖచ్చితంగా వచ్చే తీరుతది.
Okay sir, okay
ఆ! నా నా సపోర్ట్ కావాలంటే తీసుకోండి ఇస్తాను.
okay sir, okay.
లేదు పలానా ఆయన సపోర్ట్ కావాలంటే చెప్పండి. నేను ఆయన్ని అడిగి మీకు చెప్పి మీకు ఇప్పిస్తాను.
అవును, ఓకే ఓకే.
ఆ! ఒకవేళ మీ ఊరికి రమ్మంటారా? నేనొస్తాను. ప్లాన్ చెప్పమంటారా? చెప్తాను. మీ వోళ్ళకి చెప్ప ఇప్పుడు ఇందులో లక్షల కోట్లు పెట్టేసి లాస్ అయిపోయేది ఏమీ లేదు.
లేదు, అదే మెయిన్.
చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకున్న పెద్ద డబ్బులు.
కోట్లు సార్, కోట్లు సంపాదించుకునే అవకాశం ఉన్నది కానీ కోట్ల పెట్టుబడి పెట్టే అవసరం లేదు ఇందులో.
లేదు.
అదే మెయిన్.
అది మెయిన్. మీరన్న పాయింట్ బాగా బాగుంది.
ఓకే సార్, మరి
ఓకే సార్, అయితే ఉంటాను సార్. అయితే మనం ప్లాన్ చేసుకుందాం.
ఉంటా.
మీకు మళ్ళీ కాల్ చేస్తాను.